ముందుగా వేదికని అలంకరించినటువంటి భారతీయ జనతా పార్టీ అనంతపురం జిల్లా రథసారథి అయినటువంటి మన జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్ అన్న గారికి, అలాగే కడప ఇన్ఛార్జ్ అయినటువంటి దుడ్డుకుంట వెంకటేశ్వర రెడ్డి అన్న గారికి, మన జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు దగ్గుబాటి సౌభాగ్య గారికి, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు దేవిరెడ్డి లక్ష్మమ్మ గారికి, మరొక కార్యవర్గ సభ్యురాలు వసుంధర దేవి గారికి, జిల్లా కార్యదర్శి కవితా శర్మ గారికి, అలాగే రాయలసీమ జోనల్ ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ అయినటువంటి చంద్రకళ రాయల్ గారికి, అలాగే కర్నూలు జిల్లా అధ్యక్షురాలు సుజాత గారికి, చిత్తూరు జిల్లా అధ్యక్షురాలు కవితారాజు గారికి, అలాగే అరుణారెడ్డి అక్క గారికి, సుష్మా గారికి, కొట్టం జయలక్ష్మి అక్క గారికి, సత్యసాయి జిల్లా అధ్యక్షురాలు నాగరత్నమ్మ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తూ, అలాగే వివిధ జిల్లాల నుంచి వాళ్ళ సమయాన్ని తీసుకొని ఇంత దూరం వచ్చి ఈరోజు హాల్ అంతా కలకలలాడుతూ ఉంది మహిళలతో. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలని తెలియజేస్తున్నాను. ఈరోజు మనము మన దేశ ఆర్థిక పరిస్థితి బాగుపడాలంటే ఒక మహిళ అభివృద్ధి చెందనిదే మన దేశ అభివృద్ధి చెందదు అని పెద్దలు చెప్తుంటారు. ఒక ఇంటికి నడిపించాలి అంటే ఒక మహిళ ఎలాగైతే వెన్నెముకలాగా ఉంటుంది, అలాగే మన దేశాన్ని నడిపించాలంటే మహిళా శక్తి కూడా అంతే అవసరమని ఈ సందర్భంగా మనము తెలియజేస్తున్నాము. మన భారత ఆర్థిక శాఖ మంత్రి మన నిర్మలా సీతారామన్ గారు తొమ్మిదోసారి వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ని ప్రవేశపెట్టి ఎక్కువ శాతం మహిళలకు పెద్దపీట వేస్తూ ఈ బడ్జెట్ని రూపొందించారు. దాంట్లో మహిళలకి చాలా వరకు సంక్షేమ పథకాలని కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. ఇందాకే చెప్పినట్లు లక్పతి దీది అంటే స్వయం సహాయక సంఘాలు వాళ్ళు కేవలం మహిళలు లబ్ధిదారులు మాత్రమే కాదు, వాళ్ళు కూడా ఓనర్లుగా వ్యవహరించాలి అనే ఉద్దేశంతో షీమార్ట్ అనే ఒక తీసుకొని వచ్చి షీమార్ట్ ద్వారా గ్రామంలో కానీ వాళ్ళు తయారు చేసినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా మనము మార్కెట్లో పెట్టి దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసి దాన్ని కూడా మనము ఓనర్లుగా, మహిళలు కూడా ఓనర్లుగా వ్యవహరించవచ్చు. దానికి కూడా అనేకమైనటువంటి రుణాల్ని కేటాయించడం జరిగింది.
అలాగే ఈరోజు చూస్తున్నాం, అనేక అన్ని జిల్లాల్లో కూడా మహిళలకి, అంటే కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, కొంతమంది విద్యార్థులు ఉంటారు, వాళ్ళకి హాస్టల్ వసతిని కల్పిస్తూ ప్రతి జిల్లాలో కూడా గర్ల్స్ హాస్టల్ని ఏర్పాటు చేయడానికి ఈ బడ్జెట్లో దాన్ని పొందుపరిచినారు. తద్వారా ఏమవుతుంది అంటే మహిళలు ఇంకా కొద్దిగా అభివృద్ధి చెందడానికి, ఇంకా మహిళలు విద్యార్థులు బాగా చదువుకోవడానికి ఒక అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే మనము ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య రంగానికి కూడా ప్రత్యేక నిధుల్ని కేటాయించడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ కింద ఇప్పుడు ఆ అంగన్వాడీ కార్యకర్తలకి కానీ ఆశా వర్కర్లకి కానీ కూడా ఆయుష్మాన్ భారత్ వర్తించేలాగా కొన్ని పథకాలని తీసుకొని రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మనకు తెలిసిన వాళ్ళ అందరికీ కూడా ఇవన్నీ కూడా మనము చేరవేసే అవకాశం ఎంత సందర్భం ఎంతైనా ఉంది. అలాగే క్యాన్సర్ వ్యాధులకి 17 రకాల క్యాన్సర్ మందులకి పన్నుల్ని తగ్గిస్తూ ఆ మందులకి అతి తక్కువ ధరలో వచ్చేలాగా ఈ బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. అంటే చాలామంది ఉండేవాళ్ళు ఉండరు కదా, ఉండేవాళ్ళకి వ్యాధులు రావు, లేని వాళ్ళకి వ్యాధులు వస్తుంటాయి. అటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మన భారత అభివృద్ధి చెందుతుంది అనే ఒక ఉద్దేశంతో 17 రకాల మందులకి పన్ను తగ్గిస్తూ ఈ బడ్జెట్ని సవరణ చేశారు. అలాగే మన కేంద్ర ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకి కూడా ఎక్కువ నిధులు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా మహిళా అభివృద్ధి ధ్యేయంగా, ఎందుకంటే నారీ శక్తి పెరగాలి, మహిళలు కూడా అన్ని రంగాల్లో రాణించాలి. ఆర్థికంగా వాళ్ళు ఎప్పుడైతే ఎదుగుతారో అప్పుడే వాళ్ళు రాజకీయ రంగంలో కానీ ఇతర రంగాల్లో కానీ రాణిస్తారు అనే ఒక ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో.